ఇప్పుడు ఈ లక్ష్మాపూర్కి వెళ్ళి తాండూరుకు నలభై రూపాయలు ఎక్కువ అవుతుందా?
ఎక్స్ప్రెస్ ఛార్జ్ అన్నా ఈ రోజు పెట్టినా ఒక రోజు
ఎందుకు ఎందుకు ఎవరు పెట్టిర్రు? పేపర్ కాడికి ఇచ్చారా మీరు? ఎవరు పెట్టిర్రు? ఎందుకు పెట్టిండ్రు?
ఆర్టీసీ వాళ్ళు
ఎందుకు?
అడగండి సార్ వాళ్ళు.
అది ఏ సార్కి వాళ్ళు అడగాలి? సీఎం సార్కి అడగాలనా, డిఎం సార్కి అడగాలనా?
D M sir Ramnagar depot
ఆహా, ఏ డిపోది ఇది? వైపునా డిపో. అంటే ఈ లక్ష్మాపూర్కి వెళ్ళి తాండూరుకి ఇరవై రూపాయలు అంటే నలభై రూపాయలా?
express charge కొడతారన్నా
ఎక్స్ప్రెస్ అని బోర్డేసారా? ముందల ముందల బోర్డేసిండ్రా?
ఈ రోజు చేసిన అందుకే నేను
పేపర్కి ఇచ్చిండ్రా? పేపర్కి ఇచ్చిండ్రా? పేపర్కు పేపర్కి ఏమన్నా ఇచ్చిండ్రా? పేపర్కి ఏమన్నా ఇచ్చిండ్రా అంటున్నామా?
నాకేం తెలుసు అన్న, మీరు అడగలేదు. పైన
ఎవరికి అడుగుతాము?
మీరు ఏ మరి ఎవరిని పేదలను మీరు ఏడంటే ఆడనే దిగి
మీకు ఇప్పుడు కండక్టర్కి అడుగుతాం కానీ వాళ్ళకి ఎందుకు అడుగుతాము?
ఎట్లా చెప్తే అట్లా డ్యూటీ చేస్తారన్నా.
ఈ చిన్న చిన్న గేట్ల కాడ కూడా నువ్వు నలభై రూపాయలు.
సరే సరే సరే.
ముప్పై ముప్పై ఇచ్చిన
కరా నువ్వు వీడియో వీడియో నువ్వు చెప్పు, నువ్వు వీడియోలో చెప్పు. నలభై రూపాయలు తీసుకుంటావు కదా, ఇవాళ తీసుకోమన్నారు కదా మీకు డిఎం, ఇవాళ ఒక్కరోజు తీసుకోమన్నారు కదా మీకు మీకు ఇవాళ చెప్పు మరి.
నలభై రూపాయలు కాదు, ఈ రోజు ఒక రోజు స్పెషల్ ఫేర్ కొట్టమన్నారు.
ఇది నువ్వు వీడియో తీసి నువ్వు ఇక్కడ చెప్పు, నువ్వు ఇక్కడ చెప్పు. ఓ మేడం, ఓ మేడం, నువ్వు నలభై రూపాయలు టికెట్ ఎట్లా కట్టినావు కదా? ఓ మేడం, కోడంగల్ నుంచి లక్ష్మాపూర్ వరకు ఇరవై రూపాయలు అయితే నువ్వు నలభై రూపాయలు ఏ విధంగా కొట్టినావు చెప్పు. నాకు ఒక్కసారి సమాధానం చెప్పు. కోడంగల్కి వెళ్ళి లక్ష్మాపూర్ వరకు ఇరవై రూపాయలే కదా. ఎవరు నాకు చెప్పలే, ఎవరు సమాధానం ఇస్తలేరు. ఇగో నాకు ఇగో నాకు మీరు నలభై రూపాయలు టికెట్ కొట్టిండ్రు. ఇగో నలభై రూ
ఎందుకు ఆపుతున్నావనా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చినా కూడా అట్లా చేస్తారు.
ఇగో నలభై రూపాయలు టికెట్ కొట్టిర్రు.
ఇగో ఏడికి దిగినా తాండూరు నలభై రూపాయలు అయితే చూడండి.
ఎట్లా కొట్టిర్రు?
ఎర్రనిపల్లి అయినా ఏడికైనా నలభై అయితే చూడండి, మీ ఇష్టం.
నలభై రూపాయలు అవుతుంది అంట చూడండి, ఎక్కడికైనా నలభై రూపాయలు అంట ఈరోజు. ఎక్కడైనా పేపర్లు ఇచ్చారా మేడం ఈరోజు ఇట్లా పెంచమని?
పేపర్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. పండుగలకు పెంచాలని వాళ్ళకి రూల్ ఉందంట, ఒక్క రోజు పెంచిండ్రు.
ఏడా పేపర్లు ఇయ్యనప్పుడు ఇంటిమేషన్ అయినప్పుడు మీరు ఎట్లా పెంచుతారు? అంత మీ ఇష్టమా?
అన్న మమ్మల్ని కాదన్న అడిగింది, అడుగు.
ఎవరు మేనేజర్? మేనేజర్ చేయి నువ్వు. యా మేనేజర్ నేను అడుగుతా, మాట్లాడతా.
నెంబర్ ఇచ్చింది కదా,
యా నెంబర్ నాకు ఇయ్యలే, వాళ్ళు లేపుతలేరు, లేపుతలేరు వాళ్ళు.
ఒక్క నిమిషం లేపుతావు ఎవరికి లేపుతుంది?
లేపు, మాట్లాడు, నువ్వు మాట్లాడు,
నేను కాదన్న మాట్లాడేది,
మాట్లాడు.
మేము మాట్లాడతామని మాట్లాడమా
చెప్పండి.
ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు నీకు పెంచమని చెప్పిండ్రా వాళ్ళు. నలభై అయిందంట చూడు, ఈడికెళ్ళి
నేను చెప్తే కదా సార్ కింది నుంచే.
నలభై రూపాయలు ఎట్లయితుంది అడుగు, నువ్వు ఎందుకు అడగావు?
ఇది బాగున్నది దౌర్జన్యమా?
జర ఆపుకోనా, దిగుతాడంట. పోనా, ఆపుకో, దిగుతాడంట.
ఏమై నలభై రూపాయలు అన్నందుకు దిగుతున్నావా? సరే సరే.
ఎక్కడ ఆకుండా తీస్తాడా? గేట్ కాడ డైలాగ్ తీయడు.
మొత్తం.